నరసన్నపేట నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం. రానున్న 24 ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ తరపున నరసన్నపేట నియోజకవర్గం బరిలో ధర్మాన కృష్ణదాస్ గారు నిలబడుతున్నారు. ఆయన మంచి స్నేహశీలి, నిగర్వి, చాలా కలుపుగోలుతనం, మన సొంత ఇంటి వ్యక్తిలాగా ఉంటారు. మీ అందరికీ తెలిసిన విషయమే. దాసన్న గురించి నేను ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన అందరితో కలిసిపోతూ ఉంటారు. ఆయనకి ప్రకృతున్నా, పర్యావరణం అన్నా, ప్రజలన్నా, ఆఖరికి పశుపక్షాలు అన్నా ఆయన ఎంతో అభిమానంతో చూసుకుంటూ ఉంటారు. ఆయనకి తన మన భేదం అంటూ ఏమీ లేదు. ఎన్నో ఏళ్లుగా ఆయన రాజకీయాల జీవితంలో ఉన్నారు. ఎన్నో మంచి పనులు చేశారు. అదేవిధంగా మన నరసన్నపేట నియోజకవర్గానికి కూడా చాలా మంచి పనులు చేశారు. ఆయన వచ్చిన తర్వాతే మనకి కోమనాబిల్లి దగ్గర ఉన్న వంశధార నది మీద బ్రిడ్జి కూడా రెడీ అయినది, పూర్తి చేశారు. అదేవిధంగా మనకి ఉర్లాం నుంచి బద్రి వెళ్ళే రోడ్డు కూడా ఆయన హయాంలోనే రోడ్లు వేయడం జరిగినది. ఆ విలేజ్లు వచ్చిన దగ్గర సిమెంట్ రోడ్లు కూడా వేయడం జరిగింది. అలా కాకుండా, అదే కాకుండా చల్లపేట నుంచి శ్రీముఖలింగం వెళ్ళే రోడ్డు కూడా ఆయన హయాంలోనే జరిగినది. ఇంకా చూసుకుంటే నరసన్నపేటలో రోడ్లు విస్తరింపజేసి మంచిగా నరసన్నపేట టౌన్ని చాలా ప్రశాంతంగా, ట్రాఫిక్ ఏమీ లేకుండా విస్తీర్ణంగా తయారు చేసి మంచిగా రోడ్లు వేయడం కూడా జరిగినది. అదేవిధంగా చాలా ఊర్లో పోలాకి మండలంలో కానీ, నరసన్నపేట మండలంలో కానీ, జలుమూరు మండలంలో కానీ, సారవకోట మండలంలో కానీ చాలా మంచి పనులు చేశారు. ఆయన చేసిన మంచి మీ కళ్ళకు ఖచ్చితంగా కనిపిస్తూ ఉంటుంది. మీ మీ విలేజ్లో చేసిన మంచి ఆయనకి తెలియకుండా ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడైనా ఎవరైనా చేసి ఉండొచ్చు. వాటిని దృష్టిలో పెట్టుకొని మనం ఏమైనా యామరపోటుగా వెళ్ళాము అంటే నష్టపోతాం. ఎందుకంటే 24లో మళ్ళీ రాబోయేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఇక్కడ దాసన్న గెలిచి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే మళ్ళీ దాసన్నకి మంత్రి పదవి ఇవ్వడం గ్యారంటీ. దాసన్న మంత్రి అయితే మనమందరము మంత్రులు అయినట్లే లెక్క. ఎందుకంటే ఆయనకి పొద్దున్న ఆయన ఇంటికి వెళ్ళాము అంటే పేరు పెట్టి పిలిచి మరి దగ్గర కూర్చుండి పెట్టుకుని మన కష్ట సుఖాల్ని అడిగి తెలుసుకునేంత సాన్నిహిత్యం ఉంటుంది దాసన్నతో. కాబట్టి దాసన్న అయినా కానీ ఆయన వారసుడిగా మన ధర్మాన కృష్ణ చైతన్య గారు అయితేనేమి, పద్మప్రియమ్మ అయితేనేమి మనకి అందుబాటులో ఉండే నాయకులు వీళ్ళంతా. కాబట్టి వాళ్ళు చెప్పినవి వీళ్ళు చెప్పినవి వినకుండా ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరిదిద్దుకొని జగన్మోహన్ రెడ్డి గారి ప్రతినిధిగా మన కృష్ణదాస్ గారిని 24లో 19 కంటే ఎక్కువ మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటూ, అలాగే మన ఎమ్మెల్యే గారితో పాటు మన ఎంపీగా నిలబడుతున్న తిలక్ గారికి కూడా ఒక ఓటు ఫ్యాన్ గుర్తుపైన వేసి, ఒక ఓటు ఎమ్మెల్యేకి ధర్మాన కృష్ణదాస్ గారికి ఫ్యాన్ గుర్తు మీద వేసి, ప్రతి ఒక్కరూ మీ తమ తమ రెండు ఓట్లను ఫ్యాన్ గుర్తు మీద వేసి ఇక్కడ ధర్మాన కృష్ణదాస్ గారిని ఎమ్మెల్యేగా, అక్కడ పేడాడ తిలక్ గారిని ఎంపీగా అత్యధిక మెజారిటీతో గెలిపించుకుందామని ప్రార్థించుకుంటూ జై జగన్. నమస్తే.